డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు certified astro business coach Javeriya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన గారు.
మేడం, రీసెంట్గా చూసుకుంటే వనస్థలిపురంలో జరిగినటువంటి సంఘటన, ఓ మహిళ తన బాబుతో పాటు ఆత్మహత్య చేసుకుంది. రీజన్ ఏంటి అని చూస్తే, అంటే ప్రాణాల కంటే బంగారానికే ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. తను ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు బంగారం చైన్ పోవడము, అంటే ఎందుకు అంత ఆ ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు, అంటే ప్రాణం కంటే బంగారం ముఖ్యమా? మరి చూసుకుంటే మనం గోల్డ్ వీడియోస్ కూడా చాలా మాట్లాడుకుంటున్నాం, బంగారం పెరుగుతుంది తగ్గుతుంది అని చెప్పేసి. మరి ఒకసారి ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటే,
సో ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే కారణం ఒక్కటి కనిపిస్తుంది నవీన గారు. సో చైన్ పోయిందని చెప్పి almost 8 to 10 tolas I think, 7 to 10 tolas మధ్యలో ఉంది ఆ చైన్. ఒక పెళ్లికి అటెండ్ అవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఒక ఫంక్షన్ హాల్లో అది పోగొట్టుకుంది తను.
పోగొట్టుకుంది
చైన్ వల్ల సూసైడ్ అనే కాన్సెప్ట్ మాత్రమే వింటున్నాము, దాని వెనకాల ఏమైనా ఉండవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గమనించాల్సింది ఏంటంటే తన మానసిక స్థితి అండ్ తర్వాత భయం కూడా ఉండవచ్చు.
ఎస్
సో హస్బెండ్ ఏమంటారు, హస్బెండ్ ఎటువంటి వారు, అది కూడా ఆలోచించాల్సిన విషయం. అండ్ తర్వాత తనే హస్బెండే కాదు, హస్బెండ్ కోఆపరేటివ్ ఉండవచ్చు, మంచిగా చూసుకుంటూ ఉండొచ్చు. సో బంధువులు కానివ్వండి, అత్తగారు కానివ్వండి, అది కూడా అయి ఉండవచ్చు. అండ్ తర్వాత తనకు అంటే ఇప్పుడు గోల్డ్ రేట్కి మనం కొనగలమా అనే థాట్ కూడా ఉండి ఉండవచ్చు.
ఎస్ అంటే మళ్ళీ కొనుక్కోలేమేమో అంత బంగారం.
కొనుక్కోలేము అసలు అంటే పెరుగుతున్న ధరను చూసి ఒక్కసారి ఉలికి పడుతున్నారు నవీన గారు. ఎందుకంటే ఆ ప్రైజెస్ అసలు అంటే కంపారిటివ్లీ ఎప్పుడైతే కొన్నామో బంగారము మళ్ళీ మేము కొనగలమా అనే క్వశ్చన్ మార్క్ చాలా మందికి వస్తుంది. సో ఏది ప్రత్యేకంగా ఇదే రీజన్ అని చెప్పలేము, అది తేల్చే వరకు కేసు. కానీ పాపని అంటే బాబుని తీసుకుని చనిపోవడం అనేది చాలా విషాదకరము. ఎవరికైనా ఒక బాధ మిగులుతుంది ఆ సంఘటన వల్ల. మరి ప్రత్యేకంగా అటాచ్మెంట్ అన్నది తనకు ఉండకపోవచ్చు. సో తనకు ఏదైనా ఇప్పుడు చెప్పిన రీజన్స్ ఉండవచ్చు. ప్రత్యేకంగా ఇప్పుడు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్లకు మనకిద్దరికి కూడా అటాచ్మెంట్ టువర్డ్స్ గోల్డ్ అన్నది ఇక్కడ ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇష్టమై ఉండవచ్చు. సో నేను వేసుకున్న నగ నేను ధరిస్తే చాలా బాగుంటాను అనే కల కూడా కనొచ్చు, దాన్ని ప్రయత్నించి సాధించుకోవచ్చు. కానీ అటాచ్మెంట్ టువర్డ్స్ that jewellery అన్నది చాలా చాలా వరకు తగ్గించుకుంటే చాలా మంచిది.
ఎస్
ఎందుకంటే ప్రత్యేకంగా అంటే పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి నవీన గారు. ఇది ఒక్కటే కాదు, ఊర్లలో కూడా అమ్మ జ్యువెలరీ ఉంటుంది కదా, దాని తాలూకు చిన్న చిన్న అంటే ఇయర్ రింగ్స్ కి కూడా brothers and Sisters fight చేసి విడిపోతున్నారు అనమాట.
కొట్టుకుంటున్నారు, fightings. yes.
ఎందుకు అంటే బంగారం ఏం లేదు, చిన్న సింపుల్ థింగ్ అక్కడ పరిశీలిస్తే బంగారం అనే వస్తుందన్నమాట.
బంగారం.
సో మరి అంతగా అటాచ్మెంట్ టువర్డ్స్ గోల్డ్ అనేది అంత మంచిది కాదు. ఏ దానికైనా కూడా అటాచ్మెంట్ అనేది అంత మంచిది కాదు. అది మనకు ఎప్పుడైతే మీరు చాలా అటాచ్ అవుతారో అది దొరకదు, అండ్ దొరికినా కూడా ఒక అసంతృప్తి మాత్రమే మిగులుతుంది అనమాట.
ఎస్.
ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, వీళ్ళు అందరితో మీరు డివైడ్ అయ్యే దాని వరకు సాధించగలరు అనమాట. సో అటాచ్మెంట్ టువర్డ్స్ గోల్డ్ అన్నది అంతగా పెట్టుకోకూడదు నవీన గారు, ప్రతి ఒక్క మహిళ ఎస్పెషల్లీ. సో భర్తలకి చాలా వరకు డిమాండ్ చేయడం, నాకు నగ కావాలంటే కావాలి, దానికి కూడా గొడవలు అవుతున్నాయి.
ఎస్.
సో ఇలాంటివి చూస్తున్నాము, వింటున్నాము. కానీ ప్రత్యేకంగా ఈ ఇన్సిడెంట్ చూస్తే ఏదైనా కారణం అవ్వచ్చు, కానీ అలా చనిపోవడం మాత్రం తప్పు.
అంటే భయపడడం ఓకే. మనం ఒక చిన్న అంటే బంగారం అనేది చిన్నదైనా అది మిస్ అయింది కనబడకపోయినా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాం.
అవును.
ఇక్కడ ఏంటంటే పోయింది మొత్తానికి అది. ఇంకా ఆమెకి చాలా భయపడిపోయింది ఆ టైంలో. ఇంకంటే ప్రాణం కంటే ఇంకా ఆమెకి బంగారం అది ఆలోచన అనమాట. అంటే ఇంత నగ పోయింది నాది, ఏమంటారో, అమ్మో ఇది నేను మళ్ళీ కొనుక్కోగలుగుతానో లేదో, ఆ ఆలోచనలో పడి ఆమె చనిపోవడం అనేది మీరు చెప్పారు, చాలా రీజన్స్ చెప్తున్నారు ఎడిక్ట్ అవ్వద్దు అనేసి.
సో అటాచ్మెంట్ ఎప్పుడైతే మీరు పెంచుకుంటారో ఇవన్నీ థాట్స్ వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్షణిక ఆవేశం. క్షణిక ఆవేశం అన్నది సొసైటీలో ప్రతి ఒక్కరిలో ఎస్పెషల్లీ మహిళల్లో చూస్తున్నాము. ఇది కంట్రోల్ చేసుకుంటే చాలా మేలు వారికే. సో ఎవరైతే ఆవేశం పడుతున్నారో వాళ్ళకి.
Yes.
అండ్ ఇంకొకటి ఏంటంటే గోల్డ్ అన్నది ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఒక ప్రెస్టీజ్ విషయం అంతవరకే, కానీ ప్రాణాలు తీసుకునే అంతవరకు అస్సలు ఆలోచించద్దు.
Yes. Yes.
So ప్రాణాలు ఉంటే ఎంతైనా గోల్డ్ ధరించగలము, అది ఏ వే నుంచో. ఇప్పుడు బాబు అన్నారు, బాబు పెద్దగా అయ్యాక కూడా వాళ్ళ అమ్మకి జ్యువెలరీ చేయించవచ్చు, అలా కూడా ఆలోచించవచ్చు. కానీ క్షణక ఆవేశంలో కానివ్వండి, భయం వల్ల కానివ్వండి, ఒక్కసారి సూసైడ్ చేసుకోవాలి అన్న థాట్ ఒక 5 to 40 minutes మీరు ఆగితే ఇలాంటి వాటితో మనం బయటికి రావచ్చు. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ వినికి చాలా తగ్గుతాయి అని అంటున్నాను. ఎందుకంటే ప్రత్యేకంగా ఎక్కడ చూసినా కూడా స్టూడెంట్స్ చూసినా ఏదైనా ఒక కారణంతో సూసైడ్ రేట్స్ అనేది పెరుగుతుంది సొసైటీలో. కానీ దీనికి చాలా వరకు అదుపు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంటుంది నవీన గారు.
Yes.
So చుట్టుపక్కల పెద్దవాళ్ళు కానివ్వండి, సో పక్కనే ఉంటారు కానీ అసలు ఎలాంటి కమ్యూనికేషన్ ఉండదు.
ఉండదు.
ఎందుకు అంటే reserve, they are very reserve అనమాట. పక్కింటి వాళ్ళతో మాట్లాడరు, అలా ఉండద్దు. సో ప్రత్యేకంగా పర్సనల్ విషయాలు షేర్ చేయకపోయినా కూడా వీళ్ళు ఉన్నారు, ఓకే హ్యాపీగా ఉన్నారా, ఏంటి పరిస్థితి అనేది పెద్దవాళ్ళు గమనిస్తూ ఉంటారు కాబట్టి, సో తిన్నారా, ఏంటి ఆరోగ్యం బాగుందా, ఈ మినిమం కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ప్రతి ఒక్కరు. అంటే ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నా మీరు అపార్ట్మెంట్లో ఉన్నా కూడా అప్పుడు కొంతవరకు ఇలా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒకరు ఉంటారు పక్కనే, సో మనం వెంటనే వాళ్ళకు
ఎస్.
షేర్ చేసుకోవచ్చు.
చెప్పచ్చు, షేర్ చేయొచ్చు. అక్కడికక్కడ వాళ్ళ నుంచి ఏదైనా రిజల్ట్ వచ్చినా, ఒక సమాధానం వచ్చినా కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మనము మనకి మనం కాపాడుకోవచ్చు నవీన గారు.
Thank you.
Thank you.